కాంగ్రెస్ పార్టీలోని మా మంత్రుల మీద అడ్డగోలుగా మాట్లాడే మాటలు ఈరోజు వారు బీఆర్ఎస్ భవన్లో ప్రెస్ మీట్లో మేము చూడడం జరిగింది. గత 10 సంవత్సరాల పాలనలో మరి ముఖ్యంగా తెలంగాణ ఎవరు తెచ్చిండ్రా నాయన, ఎవరు పోరాడినరా నాయన అంటే ఆ రోజు 2014 కంటే ముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉండే. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉండంగా, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండంగా మా ముఖ్యమంత్రులను అడ్డుకున్న ఘనత, మా ఎమ్మెల్యేలను అడ్డుకున్న ఘనత, మా మంత్రులను ఆ రోజు రాజీనామా చేయాలని రాజీనామా చేపించిన ఘనత కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు మా మంత్రులు తెలంగాణ కోసమని రాజీనామా కూడా చేసిర్రు. అప్పుడు ఎవరు లేకుండే తెలంగాణ వచ్చింది, మంచిది. తెలంగాణ వచ్చిన తర్వాత ఎక్కువ మోసపోయింది ఎవరంటే దళితులే. మరి 10 సంవత్సరాల క్యాబినెట్లో రాజయ్య గారికి ఇట్లా మంచి ఇచ్చిర్రు, మంత్రిగా తీసుకొని ఇంకో చేతితో గుంజేసుకుర్రు. కడియం శ్రీహరి గారిని ఒకరిని పెట్టుకున్నారు. దాని తర్వాత ఆయన కూడా మెల్లగా పక్కదోవ పట్టించారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఒక స్పీకర్ని, ఓ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని, ఓ హెల్త్ మినిస్టర్ని, ఓ మైన్స్ మినిస్టర్ని, ఓ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ని 15 మంది ఉన్న క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారితో కలుపుకొని 15 మంది ఉన్న క్యాబినెట్లో 5 మంది దళితులకు ఈరోజు పెద్దపీట వేసి మంత్రులను చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది అయితే, ఈరోజు గాడిద గాడిద కిషోర్ అనేటోడు మా మంత్రి గారిని పట్టుకొని, మా పార్టీకి సంబంధించిన ఎంపీ గారిని పట్టుకొని అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు. ఇక కుక్క మరిగినట్టే మరుగుతున్నాడు. ఏందబ్బా అని అంటే మా అడ్లూరి లక్ష్మణ్ గారంట మరి 5 సార్లు పోటీ చేసిన తర్వాత ఒక్కసారి అదృష్టవశాత్తు గెలిచిండట. అసలు ఈయనకి తెలియదు, ఈయనకి అదేదో తెలియదు. అడ్లూరి లక్ష్మణ్ గారు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నప్పుడు గాదరి కిషోర్ అనేటోడు షెడ్యూల్ కూడా వేసుకోలే నాకు తెలిసి. అంటే అడ్లూరి లక్ష్మణ్ గారి మీద మాట్లాడే స్థాయికి ఈరోజు గాదరి కిషోర్ వచ్చిందంటే చాలా హాస్యాస్పదం అనిపిస్తుంది. లక్ష్మణ్ అన్న ఎన్నిసార్లు పోటీ చేసిండో ఆ పోటీ చేసి ఓడిపోయిన ఓట్ల శాతం చూస్తే ఒకసారి 300 ఓట్లు, ఒకసారి 1000 ఓట్లు, ఈ విధంగా చూస్తే లక్ష్మణ్ అన్నను ఎప్పుడు ఓడగొట్టిర్రు. బీఆర్ఎస్ పార్టీ ఎన్నిసార్లు పోటీ చేసినా లక్ష్మణ్ అన్నని ఓడగొట్టే ప్రయత్నం చేసిండ్రు. ఎందుకంటే ఆయనంత కరుడు కట్టిన కాంగ్రెస్ పార్టీ ఇంకోటి లేడు, అటువంటి వాడు కనుక వస్తే మంత్రి అవుతాడు, ఆయనకు ఆ స్టేచర్ ఉంది అన్న భయంతో లక్ష్మణ్ అన్నని ఎప్పుడు ఓడగొట్టిర్రు. మా లక్ష్మణ్ అన్న ఏం మాట్లాడా, ఎవరి మీద మాట్లాడాడు? హరీష్ రావు గారి మీద మాట్లాడాడు. క్యాబినెట్లో జరిగిన చర్చల మీదనే హరీష్ రావు గారు మాట్లాడారు. హరీష్ రావు గారి మీద మాట్లాడే స్థాయి మీకు లేదు. సరే మీరు పని చేయరాదురే, మీరు లిస్ట్ ఇవ్వండి, ఇగో వీళ్ళకి స్థాయి ఉంది మాట్లాడాలి, వీళ్ళకి స్థాయి లేదు, మరి మీరే లిస్ట్ ఇవ్వరి. ఎవరి స్థాయి గురించి మాట్లాడుతున్నారు? ఇరిగేషన్ మంత్రిగా ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన హరీష్ రావు మీద మాట్లాడితే స్థాయి ఉండేటోడు మాట్లాడాలా?
ఈరోజు కామన్ మ్యాన్ కూడా చెప్పు తీసుకొని కొట్టేటట్టున్నారు. మీరు స్థాయి గురించి మాట్లాడుతున్నారు. ఎవరి హయాంలో జరిగిందంటే కనీసం మీ హయాంలో క్యాబినెట్ మీటింగ్లైనా జరిగినాయా? మేము క్యాబినెట్ మీటింగ్లు పెట్టుకొని ఈరోజు క్యాబినెట్లో డిస్కషన్స్ పెట్టుకొని ప్రజలకు ఏవి అవసరం ఉండేవో అవి చేద్దామని అనుకుంటే క్యాబినెట్లో మాట్లాడిన విషయాలే హరీష్ రావు మాట్లాడినరు, దాంట్లో తప్పేం మాట్లాడినరు. అరే మీ కవితక్కని అడగరాదు, చెప్తుంది హరీష్ రావు గురించి. రోజు పొద్దున్న లేస్తే ఆయన వల్ల పార్టీ నాశనం అయింది, ఆయన వల్ల మా అయ్య మొత్తం లంచగొండి తయారయ్యిండు, మా అయ్య నాకు పెళ్లి చేయనీకే డబ్బులు లేకుండే అని ఆమెనే అంటది. మా అయ్యని చెడిపేసిందే హరీష్ రావు అంటది. అరే మీ కవితక్కతో మాట్లాడుకోరా, అదే మా వాళ్ళ మీద పడేటోడు ఎందుకు నాకు అర్థం కాదు. అడ్లూరి లక్ష్మణ్ గారు ఈరోజు మంత్రి అయితే వీళ్ళ కళ్ళు మొత్తం కింద మీద కింద మీద అవుతున్నాయి. అడ్లూరి లక్ష్మణ్ మంత్రి అంటే అడ్లూరి లక్ష్మణ్ అంటారు. ఎస్, కాంగ్రెస్ పార్టీ కమిటెడ్ కార్యకర్త, ఎక్కడి దాకన్నా పోవచ్చు అని ఈరోజు అడ్లూరి లక్ష్మణ్ గారి నియామకం ద్వారా తేలిపోయింది. ఈరోజు ఎవరైతే పార్టీ జెండాని పట్టుకొని ఓ మాదిగ సామాజిక వర్గం నుంచి కింద స్థాయి నుంచి పనిచేసి ఈరోజు వచ్చిన లక్ష్మణ్ గారు ఈరోజు మంత్రి అయితే ఆయన కాన్స్టిట్యూన్సీలో సొల్లు లక్ష్మణ్ అంటారు. ఆయన సొల్లు మేము వినాలా? నిన్ను ఎవడు వినవాడా? ఎవడన్నాడా సొల్లు లక్ష్మణ్ అని? సొల్లు గారు మీరు 10 సంవత్సరాలు సొల్లు చెప్పిర్రు, 3 ఎకరాల భూమి ఇస్తాను సొల్లు చెప్పిర్రు, దళితులు ముఖ్యమంత్రి చేస్తాను సొల్లు చెప్పిర్రు, 3 ఎకరాల భూమి ఇస్తాను సొల్లు చెప్పిర్రు, KG to PG సొల్లు చెప్పిర్రు. ఎన్ని సొల్లులు చెప్పలేదా మీరు? మీ సొల్లు వినుకుంటే మేము కూర్చోలేదా? డబ్బులు బెడ్రూమ్ అంటే అన్ని సొల్లులు చెప్తిరి. ఏ మీరు సొల్లు చెప్పుకుంటా పోయిర్రు 10 సంవత్సరాలు. ఈరోజు ప్రజలు మిమ్మల్ని ఈడ్చిదంతా ఎగిరి అవతల పడ్డారు. ఇప్పుడు అడ్లూరి లక్ష్మణ్ గారు ఆయన సొల్లు చెప్తే మేము వినాలా? ఆయన మంత్రి వినాలే, వినకపోతే షోలు మూసుకో. ఆయనకి సొల్లు అనిపిస్తే షోలు మూసుకో అంటున్నా. అరే నేను నీ నియోజకవర్గంలో ఇసుక కిషోర్ అంటారు, ఓరు గాడిద కిషోర్ అంటారు, ఓరు దొంగ నోట్ల కిషోర్ అంటారు. దొంగ నోట్ల దందాల నువ్వు రెడ్డాడిగా పట్టుబట్టినోనివి, నువ్వు లక్ష్మణ్ అన్న మీద మాట్లాడేంత స్థాయి ఎక్కడి నుంచి వచ్చిందా నాకు అర్థం కాదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడే ఎక్కడ పెట్టుకోవాలి చెప్పు? ఒళ్ళు ఎవరి దగ్గర పెట్టాలి ఒళ్ళు? మీ వానికి సిఎల్పి ప్రతిపక్ష నాయకుని హోదా అయితే ఒక్కరోజు అసెంబ్లీకి రాడా? అది పోనీ నీకు దమ్ముందా? కనీసము ఆ రోజు మీ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని మరి అన్న మనం 3 ఎకరాలు ఇస్తాన్నాము ఎప్పుడు ఇస్తామని అడిగే దమ్ము నీకు ఉండేనా కనీసం? మరి దళితులకు చేస్తాన్న హామీలు ఏమైనా అని అడిగే దమ్ము నీకు ఉండేనా? నువ్వు మాట్లాడుతున్నావు, ఆయన నాకు అర్థం కాదు. ఎవరి గురించి మాట్లాడుతున్నావు? తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలు నిన్ను ఏసి కొడితే 50,000 ఓట్లతో అవతల పడ్డావు, ఏటు అవతల పడ్డావు.
మా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని పట్టుకొని అడ్డగోలుగా మాట్లాడుతున్నావు. ఆయన youth Congress all India secretary 2007లో చేసిండు. 2007లో నువ్వు బలవంతం దిద్దుతున్నట్టున్నావు మరి పెన్సిళ్లతోని. నువ్వు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుకుంటా నువ్వు ఆయనని అనేంత స్థాయి వచ్చిందా మరి? నాకు అర్థం కాలే. ఏడు నుంచి వచ్చిందా నాకు అర్థం కాలే. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారంట ఇక జూబ్లీహిల్స్ ఓడిపోతే బాగుంటుంది ఈయన కూడా చెప్పిండు వచ్చి. అనే నిన్ను నియోజకవర్గంలో 2 సార్లు గెలిపించిన ప్రజల్ని పక్కన పెట్టి ఇక కాంగ్రెస్ వాడు ఆడేం మాట్లాడుతుండు ఈడేం మాట్లాడుతుండు అంటే ఏం పని పాట లేని మంగళోడు పిల్లి నెత్తి కొరికిండు అన్నట్టు ఏం పని లేనివాడు వీడు. ఎవడేం మాట్లాడుతుండు ఏం చేస్తుండు ఏం కథ అనేది ఈయన మనకు జోషం చెప్తున్నాడు. చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇది మాట్లాడుతున్నాడు. కొండా సురేఖ గారు సీఎం గారి కొడుకుల తమ్ములకు ఎందుకు గన్మ్యాన్లు, హిమాన్షుకి 3-3 బండ్లు పెట్టి 6-6 మంది గన్మెన్లను ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది కాదా? ఈ మాట నిజం కాదా అంటున్నా నేను. అంటే హిమాన్షుకు గన్మెన్లు ఇస్తేనేమో అలా మనవానికి ఎవ్వడు అడగడు ఈ రాష్ట్రంలో. ఆఖరికి కేసీఆర్ గారి ఇంట్లో కుక్క చచ్చిపోతే ఆ కుక్కని కూడా పోలీసులతో ఎత్తుక పంపించి ఇద్దరు గన్మెన్ల నుంచి పంపించిన ఘనత కేసీఆర్ గారిది. ముఖ్యమంత్రి తనయులు ఈరోజు వారు కూడా ప్రజానాయకులు. అటు కోడంగల్లో పూర్తి స్థాయిగా సీఎం గారి ఒక సోదరుడు పూర్తి స్థాయిగా అక్కడ వారు సేవలు చేస్తున్నారు. ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉండటానికి ముఖ్యమంత్రి గారిని అందరు కలవలేరు కాబట్టి వారి నాయకత్వంలో కొంచెం ముందరికి వస్తే మీ కళ్ళు ఎందుకైనా మడుతున్నా నాకు అర్థం కాలే. మీరు ఓలోకి ఇచ్చుకోలే గన్మ్యాన్లు, తీద్దామా లిస్టు? మరి మీ హిమాన్షునే కాదు ఎవరికి ఇచ్చిరో చూద్దామా? నీ అల్లుని పెట్టుకునే, నీ బామ్మర్దిని పెట్టుకునే, అందరినీ పెట్టుకునే గన్మెన్లను ఇచ్చే విషయము పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరికి థ్రెట్ ఉంది అని చూసి ఇస్తుంది. మీరు ఎవరైనా నాకు అర్థం కాదు. గన్మెన్లు ఇచ్చిండ్రు, వాళ్ళకి ఇది చేసిండ్రు, వాళ్ళకి అది చేసిండ్రు, మీరు ఏం చేసిండ్రు అన్ని మాట్లాడదాం. మరి పట్టుర్రి ప్రమాణం చేద్దాం రండి, ఇది చేద్దాం రండి, అది చేద్దాం రండి, నువ్వు కూడా ప్రమాణం చేద్దాం రండి, మీరు కూడా రండి. నీ నియోజకవర్గంలోనే ఆ రోజు మరి అమ్మ లాకప్ డెత్ జరిగితే నోరు కూడా తెరవని గాడిదవి నువ్వు. ఈరోజు అడ్లూరి లక్ష్మణ్ గారిని చామల కిరణ్ కుమార్ రెడ్డి అని మా నాయకులు అనేంత పెద్ద స్థాయికి వచ్చిన వారు నాకు అర్థం కాదు. ఇంత యూజెస్ ఫెలోస్ ఉన్నారు నాకు అర్థం కాదు. ఓడిపోయిన అహంకారం, నీకు ఓడిపోయిన బాధ ఉంటే నీ దగ్గర వాళ్ళని కూర్చోబెట్టుకో, ఇంత మందు తాగిపించి వాళ్ళ దగ్గర మాట్లాడు. మీడియా సమక్షంలో వచ్చి అడ్డగోలుగా మా మంత్రుల మీద మా ఎంపీల మీద మాట్లాడతా అంటే మేమెట్లా చూస్తూ ఊరుకోవాలి, మాకు అర్థం కాదు. 10 సంవత్సరాలు నువ్వు ఏం వీకినావని, ఏం చేసినావని, నువ్వు ఇచ్చిన వాగ్దానాలు ఏం చేసినావని, నియోజకవర్గంలో ఉన్న ఇసుకంతా తీసుకపోయే, దోసుకపోయినావు. మళ్ళీ ఈరోజు మా నాయకుల మీద మళ్ళీ నువ్వు మండితే ఎట్లా నాకు అర్థం కాదు. కిషోర్ గారు, మీరు యూనివర్సిటీలో నాకు ఇప్పటికీ గుర్తు, ఒక బట్టలు నీ పెయ్యి మీద ఉంటే ఇంకొక జత జంజం మీద ఉండేది మీద. రెండు జతలతోనే నువ్వు యూనివర్సిటీలో ఉండేటోనివి. కోట్ల రూపాయలు సంపాదించినవు ఇసుక దందాల. ఈరోజు పూర్తి స్థాయిగా తిరగబడ్డావు అనుకో, ఏ అక్కుతావు అన్ని. అడ్లూరి లక్ష్మణ్ గారి గురించి మరొక్కసారి మాట మాట్లాడినా నాలుక శీర్తమని చెప్పి చెప్తున్నా. మా దళిత నాయకుడు ఈరోజు మాకు సోషల్ వెల్ఫేర్ మంత్రి గారు ఒక గౌరవప్రదంగా ఉంటే ఓ మంత్రి గారి మీద మాట్లాడే మాటలా ఇవేనా మీకు కేసీఆర్ నేర్పించింది? ఇదేనా నీకు నీ యూనివర్సిటీ నేర్పించిన సంస్కారం? ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని అని చెప్పుకుంటావే, చదువుకున్నవేనా నువ్వు? ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఏందన్నట్టు? రాజకీయాలు అనేవి ఇంత దిగజార్జుడుగా చేయకండి గాదరి కిషోర్ గారు. మీకు ఈ పత్రికా సమావేశంలో నేను చెప్తున్నా, వద్దు. ఇప్పటికి కూడా ఆ ఎంగిలి మెతుకులకు కక్కుర్తి పడి వాళ్ళు ఉసుకోని కానీ డిస్కో అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మా నాయకుల మీద మాట్లాడకు. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు విదేశాలలో తన విద్యను పూర్తి చేసుకొని ఆయన తెలంగాణకు వచ్చి ఆనాడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి యువజన కాంగ్రెస్కి రాష్ట్ర కార్యదర్శిగా, జాతీయ స్థాయిలో యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా పార్టీలో సుదీర్ఘకాలంలో పనిచేసి రాహుల్ గాంధీ గారి సంతకం ఫోర్జరీ చేసిండట. ఎవరు చెప్పినా నీకు? ఎవరు చెప్పినా నీకు? నీకు తెలుసా? ఆ రోజు ఇంటర్నల్ ఎలక్షన్స్ పెడితే దానికి వ్యతిరేకంగా మాట్లాడి ఆ రోజు యువజన కాంగ్రెస్ నుంచి రాజీనామా చేసి బయటకు వచ్చింది చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. రాహుల్ గాంధీ గారి సంతకం ఫోర్జరీ చేసిండట. నువ్వు నిరూపించవా? నువ్వు నిరూపించి చూద్దాం. అడ్డగోలి మాటలు. కిరణ్ కుమార్ రెడ్డి గారంట వంకాయ గుర్తు మీద పోటీ చేస్తే 100 ఓట్లు రాలేదంట. అది ఎప్పటి విషయమే? నువ్వు అప్పుడు కనీసం నువ్వు రాజకీయంలో ఉన్నావా? రాజకీయంలో ఉన్నావా నువ్వు? కనీసం ప్రజలకు సేవ చేద్దామన్న దృక్పథంలో ఆనాడు ఇక్కడికి వచ్చిన తర్వాత విదేశాల నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వారు యువజన కాంగ్రెస్ కీలకంగా పనిచేసిండ్రు. ఈరోజు ఎంపీ అయ్యిండ్రు. కింది స్థాయి నుంచి వచ్చిర్రు. నీ లెక్క డైరెక్ట్గా యూనివర్సిటీ నుంచి ఏడనో మునుగోడు నుంచి ఊరుకొచ్చి మా తుంగతుర్తిలో పడ్డా మా తుంగతుర్తి ప్రజలు నిన్ను గెలిపించారు. మా నియోజకవర్గంలోనే కాదు నువ్వు, అసలు నువ్వు మా నియోజకవర్గానికి సంబంధించిననే కాదంటున్నా నువ్వు. మా దగ్గర ఓటు హక్కు లేనివి నువ్వు. ఆయన రెండుసార్లు నిన్ను ఆదరించిర్రు, తన దగ్గర తీసిర్రు. ఏదో పెద్ద పీకుడుగా నువ్వు ఏదో పెద్ద చేసిన ఉద్యమం అని చెప్పి ఈరోజు రెండుసార్లు గెలిపించిర్రు. తర్వాత నిన్ను తంతే అవతల పడ్డావు. మరి అవతల పడ్డావు నువ్వు, అవతల పడు. ఇప్పటికైనా అహంకారం తగ్గించుకో. నీ అహంకారం వల్లనే కదా ప్రజలు నిన్ను చీకొట్టింది. మీ అహంకారం వల్లనే కదా కేసీఆర్ గారిని తీసుకెళ్లి ఫామ్ హౌస్లో కూర్చోబెట్టింది. మీ అహంకారం వల్లనే కదా ప్రభుత్వం నుంచి పోయింది. ఇంకా ఎందుకు మీకు అహంకారము? ప్రజల దగ్గరికి పోండి, దమ్ముంటే ప్రజల దగ్గరికి పోండి. అరే మా కాంగ్రెస్ పార్టీలో మేము ఎవరో పంచాయతీ చేసుకుంటుర్రు, ఎవరో కొట్లాడుకుంటుర్రు, ఎవరో ఎవరో ఏమనుకుంటుర్రు, ఎవరో తిట్టిర్రు, మీకు ఇవే పనా?
అరే రండే అసెంబ్లీలోకి రమ్మని చెప్పండి మీ ప్రతిపక్ష నాయకుడిని, ప్రజలకు ఏం కావాలో చెప్పమని చెప్పండి. అది చెప్పమంటే అది చెప్పరు. ప్రతిపక్ష నాయకుడు ఏమో రాడు, జీతం మాత్రం తీసుకుంటాడు. గజ్వేల్ నియోజకవర్గంలో ఆయన గెలిచిన తర్వాత ఇంతవరకు కనీసం ఒక మండలానికి కూడా కేసీఆర్ గారు బయటికి వెళ్ళలే. అరే నేను ప్రజాసేవ చేయమని చెప్పి నిన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే జీతం తీసుకుంటున్నావు కదా, జీతం తీసుకొని దున్నపోతు లెక్క తింటున్నావు కదా, తిని తాగి వండుతున్నావు కదా, అరే రావయ్యా నువ్వు బయటికి, గజ్వేల్ ప్రజల సమస్యలు తెలువు ఫస్ట్. నీ అందరు ఎమ్మెల్యేలు కలిసి నేను ప్రతిపక్ష నాయక హోదా ఇస్తే వచ్చి మాట్లాడాయా, మేము తప్పు చేస్తే నువ్వు అసెంబ్లీని ఇలా మమ్మల్ని నిల్చోబెట్టి కడిగాయి మేమే అంటున్నాం కదా, తప్పు చేస్తే రా, మేము తప్పు చేస్తే వచ్చి మమ్మల్ని కడిగాను మేమే అంటున్నాం కదా, రాడు. ఏ ట్విట్టర్ టిల్లు మాట్లాడతాడు, ఇక బయటకు వస్తాడు ట్విట్టర్ టిల్లు మాట్లాడతాడు, ఆయన వస్తాడు ఏరేసుకుంటా, ఇక అయిపోయి ఏ మళ్ళా సారే, ఏ మళ్ళీ మేమే, ఏంది మీరు, ఎక్కడ మీరు, దేనికి మీరు, ఏం చేసిరని మీరు 7 లక్షల కోట్ల అప్పులు చేసినందుక? గాడిదగానికైనా తెలుగు ఉండాలి, చదువుకున్నాడు కదా జరా. ఏ ఈయన మరి విదేశాలకు పోయిన చదువుకున్నాడా, మరి సర్టిఫికేట్లు కొనుక్కుంటా లేదో తెలియదు మరి కేటీఆర్ గారు. ఈయన మరి యూనివర్సిటీలో చదువుకున్నాడు కదా, మరి ఈయనకైనా తెలుగు ఉండాలి కదా. ఏ తెలివి లేకుండా మాట్లాడతారు ఏందో నాకు అర్థం కాదు. అడ్లూరి లక్ష్మణ్ గారిని ఓ మంత్రి గారిని పట్టుకొని మాట్లాడే పదజాలం మీద నాకు అర్థం కాదు. 10 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉంటుంది కదా, సిగ్గులే అని అంటున్నా నేను. దయచేసి ప్రభుత్వం చేసే మంచి పనులను శభాషనండి. మనం తప్పు చేస్తే మీ ప్రతిపక్ష నాయకుడిని తీసుకొచ్చి అసెంబ్లీలో నిల్చోబెట్టి మమ్మల్ని కడగండి, మేము సిద్ధంగా ఉన్నాం. కానీ అడ్డగోలి మాటలు మాట్లాడితే కండువాలు పక్కన పెడతాం, పదవులు పక్కన పెడతాం. చలో చూసుకుందాం, ఎనీ సెంటర్ సింగిల్ హ్యాండ్, చలో రెడీ. దేనికంటే దానికి మీ స్టైలా మా స్టైలా, మీ వేదికనా మా వేదికనా, నువ్వా నేనా, నువ్వు గుంపుకు వస్తావా నేను ఒంటరిగా రావాలా, మాట్లాడదాం చలో. 10 సంవత్సరాల్లో మీరేం చేసిర్రు, ఈ 2 సంవత్సరాల్లో మేమేం చేసినాం, సిద్ధంగా ఉన్నాం, మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. అరే మా ఎంపీ గారిని పట్టుకొని మా నియోజకవర్గమే ఆయనది, శాలిగౌరవమే ఆయనది, ఆయన ఈరోజు ఇట్లా మాట్లాడుతుండు, ముఖ్యమంత్రి గారు టైం ఇవ్వట్లేదు, ముఖ్యమంత్రి గారు దగ్గర తీయట్లేదంట, నీకు ఎవడో చెప్పినట్టు. నీకు అలవాటుదా లేకపోతే నాకు అర్థం కాదు. అడ్డగోలి మాటలు మాట్లాడితే బిడా కిషోర్ మంచిది కాదు, నీకు మంచిది కాదు తమ్ముడు, జరా జాగ్రత్తగా ఉండు, మాటలు జాగ్రత్తగా రాని. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ప్రజలు ఆల్రెడీ తిరగబడ్డరు, మేమందరం కూడా నీ మీద తిరగబడాల్సి వస్తుంది. క్షమించాలే, క్షమించాలే. మీరు ఏదైతే మాటలు మాట్లాడుతున్నారో దానికి డబుల్ మాట్లాడగలుగుతాము.
డబ్బులు మాట్లాడగలుగుతాము, కానీ మేము బాధ్యత గల పొజిషన్లో ఉన్నాము. దయచేసి వెంటనే అడ్లూరి లక్ష్మణ్ గారికి బహిరంగ క్షమాపణ చెప్పు, బహిరంగ క్షమాపణ చెప్పు. నీ తోటి దళితుడు, నీ తోటి దళితుడు, నువ్వు కూడా దళితుడివే కదా, సిగ్గుశరం ఉంటే తోటి దళితుడివి కదా, నీకు ఇజ్జత్ అనిపిస్తే ఫోన్ చేసి సారీ చెప్పు. ప్రజల ముందర చెప్పలేను, నాకు ఇజ్జత్ అనిపిస్తే అంటే ఫోన్ చేసి సారీ చెప్పు. ఇది కూడా ఆప్షన్ ఇస్తున్నా. మరి దళితులు ఎదిగితే చూడలేను నువ్వేం దళితుడివే నాకు అర్థం కాదు, ఏమా అర్థమే కాదు. నీ కథ ఏందో, నీ కార్ఖాన ఏందో, నీ పార్టీలో ఎవ్వని దళితులు ఎదగనియ్యరు. ఆయన పార్టీ ప్రెసిడెంట్ ఉంటాడు కేసీఆర్ గారు, మరి నేను చేయొచ్చు కదా. పొద్దున్న లేస్తే ఆయన ఎంగిల్ మెతుకులు తినేటోనివి, ఆయన ఉసుకో అంటే డిస్కో అనేటోనివి, ఆయన పోరానగానే ఉరికేటోనివి, ఆయన గడి దగ్గర కాపలా కాసేటోనివి. నిన్ను చేయొచ్చు కదా మరి, వర్కింగ్ ప్రెసిడెంట్ చేయమని నిన్ను స్వాగతిస్తాం మేమందరం. ఓ దళితునిగా ఓ యూనివర్సిటీ విద్యార్థిని మరి వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిరని. ఆయన ప్రెసిడెంట్ ఉంటాడు, అలా కొడుకేమో వర్కింగ్ ప్రెసిడెంట్ ఉంటాడు, మీరందరేమో కింద కాపలా కుక్కలు. వాళ్ళు ఉర్లమనగానే మీరు ఉర్లాలే, వాళ్ళు తిట్టమనగానే మీరు తిట్టాలే. తిట్టేటప్పుడు కనీసం అరే అన్న నేను లక్ష్మణ్ అన్న తిట్టానే, ఆయన కులపోడు, ఈరోజు మంత్రి అయ్యిండు, 5 సార్లు పోటీ చేసిండు, మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్, నేను తిట్టానే అని చెప్పాలి కదా. నువ్వు సిగ్గులేదా? వాళ్ళు తిట్టమనగానే ఊరికొచ్చి లక్ష్మణ్ అన్న మీద మీరు నోరు పడేసుకుంటారు. అరే తోటి దళితుడా రా, నీకు స్వాగతం పలుకుతున్నావు, సెక్రటేరియట్కి రా, మినిస్టర్ క్వార్టర్స్కి రా, దళితులకు ఏం కావాలో అడుగు, చేపించుకొని పో. నీ తోటి సహచరాయి మంత్రి ఈరోజు ఆయన సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ ఉంటే ఆయనను పట్టుకొని నీ సొల్లు నేను వినాలా? ఎవరి సొల్లు వింటావా నువ్వు మరి? కేసీఆర్ తాగి మాట్లాడిన సొల్లు వింటావా? ట్విట్టర్ టిల్లు మాట్లాడిన సొల్లు వింటావా? లేదా కమిషన్లకు కక్కుర్తి వాడిన హరీష్ రావు సొల్లు వింటావా? ఎవరి సొల్లు వింటావా నువ్వు? అంటే నీ తోటి దళితుడు చెప్తేనేమో నీకు కాదు, దొరలు, దొర బానిసవి, దొర దగ్గర కాపల కుక్కవి, వాళ్ళు చెప్పిన సొల్లు అయితే వింటావు. విన్నావు కదా నువ్వు, విన్నావు కదా యూనివర్సిటీ విద్యార్థిగా దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నారుగా, ఆ సొల్లు విన్నావుగా. 3 ఎకరాల భూమి ఇస్తా అన్నారు, విన్నావుగా సొల్లు. డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నారు, సొల్లు విన్నావుగా. కేజీ టు పీజీ ఉచిత విద్య ఇస్తాను, సొల్లు విన్నావుగా. మరి ఎందుకు అడగలేదురా నాయన నువ్వు కేసీఆర్ని పోయి కేటీఆర్ని, అరే నీ సొల్లు వినారా నాయన మేము అని ఎందుకు అడగలేదా నువ్వు? నాకు అర్థం కాదు. మరి మళ్ళీ అక్కడ జరిగితే ఎందుకు నీ నోరు తెరవలే? నీ నియోజకవర్గమే కదా మరి, అడ్డగూడూరు మండలమే కదా మరి, ఒక్కరోజున స్టేట్మెంట్ ఇచ్చినావా? సిగ్గుందా? శీలం రంగయ్య లాకప్ డెత్ ఎందుకు మాట్లాడలేదా? నేరల్ల ఇష్యూ ఎందుకు మాట్లాడలేదా?
ఓ బ్యాగర్ నరసింహులు గజ్వెల్ల ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతే ఎందుకు చదవలే, ఎందుకు మాట్లాడలే? సులుగానే ఉన్నావు నువ్వు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడదు. దయచేసి మరొకసారి ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా చెప్తున్నాం, పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి చెప్తున్నాం, మీరు చేసిన అరాచకాల వల్ల, మీ అహంకారం వల్ల ఈరోజు ప్రజలు మిమ్మల్ని తీసుకెళ్లి అవతల పడేసారు. ఇప్పటికన్నా ప్రభుత్వానికి ఏమన్నా సూచనలు చేయండి, ఆహ్వానిస్తాం అంతేగాని అడ్డగోలిగా మాట్లాడితే మాత్రం నాలుక జీర్తం అంటున్నా. ఒళ్ళు సిద్ధపాటు చేస్తాం, శాపం రాకినట్టు రాక్తాం, ఏమనుకుంటారు కానీ దయచేసి మా ఓపికని పరీక్షించకండి. మేము ప్రజలలో సేవ చేయడానికి ఈరోజు మాకు ఒక అవకాశం వచ్చింది. ఆ సేవ చేసే క్రమంలో ఏమన్నా ఉంటే మాకు చెప్పండి తప్ప పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం బాగుండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.